కవిగా 30 ఏళ్ల సాహిత్య ప్రస్థానం అందరి హృదయాలలో సుస్థిర స్థానం సంపాదించుకొని తన 5వ కవితా సంపుటి చలనకాంక్షతో మన ముందుకు వస్తున్న మౌనశ్రీ మల్లిక్ అన్నయ్యకు ముందుగా అభినందనలు. ఆయన సుదీర్ఘ ప్రస్థానంలో ఎన్నో సాహిత్య ప్రసంగాలు, టెలివిజన్, సినిమా రంగాలలో 1000 పాటల మైలురాయిని దాటినా కూడా ఆయనకు ఎక్కడా కనిపించని గర్వం, అంతులేని వినమ్రత ఆయన సొంతం. సాహిత్య రంగంలో ఇప్పుడిప్పుడే అడుగులు వేస్తున్న నాలాంటి ఎందరికో ఆయన అందించే ప్రోత్సాహం అచంచలం. ఎంత ఎదిగినా ఒదిగే తత్వం మల్లిక్ అన్నగారిలో తొంగి చూసే గొప్ప తత్వం. ఆయన మాటలు ఆప్యాయత ప్రేమలు ఒలకబోసే బాటలు. కష్టాల కడలి దాటిన ఆయన ఆపదలో ఉన్నవారిని వెన్నంటే ఉంటూ ప్రోత్సహించి చేదోడు వాదోడుగా ఉంటారు. కవిత్వమే శ్వాసగా జీవిస్తున్న మల్లిక్ అన్నగారికి తన కవితా సంపుటి చలనకాంక్ష ఆవిష్కరణ సందర్భంగా మరోమారు శుభాకాంక్షలు తెలుపుతూ తను ఎంచుకున్న రంగంలో అత్యున్నత శిఖరాలు అధిరోహించాలని ఓ తమ్ముడిగా నా కోరిక. అభిమానంతో ఈ ఆయన మీద నా యొక్క అభిప్రాయాన్ని తెలపటానికి అవకాశం ఇచ్చిన మౌనశ్రీ మల్లిక్ అన్న గారికి మరొకసారి కృతజ్ఞతలు చెబుతూ thank you.